ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరం డిసెంబర్ నెల సనాతన సారథిలో శ్రీ కొల్లూరు సోమశేఖర శాస్త్రి గారు రచించినటువంటి పరమేశ్వర స్వరూపం అనేటువంటి వ్యాసం నుంచి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. పూర్వము వెయ్యి శాఖలు గల వేదము అర్థముతో కూడా సభ్య అభ్యసించేవారు. తరువాత ఆ రంగములతో కూడినటువంటి ఒక శాఖను మాత్రము అధ్యయనము చేసేవారు. ఇప్పుడు అర్థమును వదిలి ఒక శాఖను మాత్రమే అధ్యయనము చేస్తున్నారు. పూర్వము ఉంచశిలాది వృత్తులచే జీవించేవారు. పిమ్మట యజ్ఞశేషము చేతను ఇప్పుడు వాణిజ్యము, దాస్యము మున్న వృత్తులచే జీవించుతున్నారు. పూర్వము బ్రాహ్మణులు బ్రాహ్మణులకే తిథులు, పిమ్మట క్షత్రియులు అతిథులైనారు. తరువాత వైశ్యులకు అతిథులైనారు. ఇప్పుడు శూద్రాన్నమును తినుచున్నారు. కృతయుగమున తపస్సు, జ్ఞానము, యజ్ఞము, దానము అనేటువంటి నాలుగు పాదముల తోడను ధర్మము నడుచుచుండేది. త్రేతాయుగమునందు తపస్సు పోయినందున మిగిలిన మూడు పాదముల తోడను ధర్మము నడుచుచుండేది. ద్వాపరమున జ్ఞానము నశించినందున ధర్మము, యజ్ఞము, దానము అనేటువంటి రెండు పాదములతో ఉండేది. ఇప్పుడు దానం అనేటువంటి ఒంటి కాలు మీద ఆధారపడి ఉన్నది. ఆ కాలు కూడా దురాగతమైనటువంటి కురుపుల చేతను, కామ క్రోధముల అనేటువంటి ముళ్ళ చేతను దూషితమై ప్రతి దినము బలము తగ్గుడిచే లొటలొటలాడుచు సరి నిలవజాలకున్నది. ఈ కాలమందు సంగ్రహముగా వేదార్థమును చెప్పినది మనకు తెలియట్లేదు. అందువలనే శ్రీ విద్యారణ్య స్వాములు, మల్లినాథుడు రఘువంశముల వలె ప్రతి పదార్థమును రాసి ఉన్నారు. దాన్ని కూడా సరిగా తెలుసుకున్న వారిప్పుడు అరుదైపోయినారు. కావుననే బ్రహ్మానంద సరస్వతి వేదార్థము తెలిసిన వారిని వేత్తలనియు, అర్థము తెలియక కేవలం మూలమునే పఠించిన వారిని వేద పాఠకులనియు విభజించాను. ప్రస్తుత కాలమున జనుల అనుగుల చేతను జనుల అనుగుల చేతను లౌకిక భోగముల లౌకిక భోగములందు ఆసక్తి కలవారవుటి చేతను క్రమక్రమముగా ఈ లోకమును వదిలి పరమేశ్వరుని సన్నిధానము చేరుకొనుచున్నది. ఇదివరకే ఎన్నియో వేదశాఖలు పరమేశ్వరుని సన్నిధిని చేరుకున్నాయి. ఈ మిగిలిన భాగము కూడా మూటగట్టుచున్నది. యదా యదా హి ధర్మస్య తదాత్మానం సృజామ్యహం యద్యద్విభూతి మత్సత్వం శ్రీ మధూర్చితమేవ వా తత్తదేవా గచ్చత్వం మమ తేజోంశ సంభవం అనేటువంటి గీతావచనమును బట్టి తన ఆదేశమగు వేదమునకే లోపము వచ్చిన క్రమముగా లోకము తనని మర్చిపోననేటువంటి తలంపులే భగవానుడు లీలామానుష విగ్రహముతో శ్రీ సత్యసాయి బాబా వారు మన అవతరించి ఈ వేదము పూర్తిగా తగ్గిపోకముందు మరలా ఆ వేదమును ఉద్ధరింపబునుట మన భారతీయుల భాగ్యమేనని విఘ్నులకు మనవి చేయుచున్నాను. ప్రస్తుత కాలం నుండి ఎదురీత భగవంతునకు తప్ప మరి ఒకరికి సాధ్యం కాదు. ఇట్లు కొల్లూరు సోమశేఖర శాస్త్రి గారు. సాయిరామ్.
సాయి నారాయణ వేద పారాయణ. భువన వందిత దేవా దీననాథ హరే హరే దీననాథ హరే హరే సాయినాథ హరే సాయినాథ హరే సాయి నారాయణ వేద పారాయణ.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.